Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈరోజు సోమవారం రోజున అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎప్పటి నుంచో రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఈ రోజు విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. మొత్తంగా చూసుకుంటే ఈరోజు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికైతే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తుంది. ఈ రోజున బట్టికి మాత్రం మనకి రెండు లక్షల యాభై వేల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుంది. అలాగే ఈ రై రెండు లక్షల యాభై వేల మంది ఏ ఏ జిల్లాల వారికి ఉన్నారో వాళ్ళ గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే మనకి రేపటి రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తాయి, ఎన్ని ఎకరాలకైతే వస్తుందని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం అండి. సో వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే రైతు భరోసా గురించి మీకు ఇప్పటి నుంచి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా రైతుల ఖాతాలు అయితే జమ చేస్తుంది కాబట్టి ప్రభుత్వం ఏ రోజు అప్డేట్ అదే రోజు నేనైతే తీసుకొస్తాను, ఓకేనా. సో ఈ వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకి ఏదైనా మంచి పని చేసిందంటే ఈ రోజున మాత్రం డబ్బులు అయితే విడుదల చేయడమే మంచి పని అనుకోవచ్చు అండి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఎప్పుడు రావాలంటే మనకైతే జూలై నెలలో రావాల్సిన డబ్బులు ఇప్పుడు డిసెంబర్ వచ్చినా సరే డబ్బులు అయితే జమ చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వమే. రైతన్నలు అయితే ఇప్పటి వరకు అయితే మండిపడుతున్నారండి. సో మొత్తానికి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏదైతే చెప్పారో డిసెంబర్ నెలలో ఇస్తామని, ఆ డిసెంబర్ నెల కూడా అయితే వచ్చేసింది కాబట్టి వాళ్ళు చెప్పిన డేట్ కూడా ఈ రోజు కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఒకటి నుంచి రెండు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే రైతు భరోసా వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజు చెప్పడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మనకైతే ఈ రోజున రెండు లక్షల యాభై వేల మంది ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాలో ఉన్న వారికి అయితే వస్తున్నాయి. అదేవిధంగా ఒకటి నుంచి ఒకటి పావు అలాగే ఒకటిన్నర ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రమే ఈ రోజున, మిగతా రైతన్నలకి రేపు మంగళవారం రోజున కంటిన్యూ చేస్తూ అలాగే రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే వారికి కూడా వారి ఖాతాలు అయితే జమ చేస్తామని మనకైతే హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఈరోజు మీకు ఫుల్ క్లారిటీ అయితే రావాలనుకుంటే మధ్యాహ్నం మీరు మూడున్నర తర్వాత మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి అండి. ఎకరానికి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తే మాత్రం మీకు రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వచ్చినట్టు. ఒకవేళ రాకపోతే మాత్రం మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎలా అప్డే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను తీసుకొస్తాను కాబట్టి మీకు వచ్చిందా రాలేదా మీరైతే ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం మీరైతే చెక్ చేసుకోండి మీ అకౌంట్ని, కంపల్సరీ వచ్చి ఉంటే వస్తే మాత్రం మీ పేరు అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి మీరైతే కామెంట్ అయితే చేయగలరని నేనైతే కోరుతున్నాను ఫ్రెండ్స్. మీరైతే చిన్న కామెంట్ అయితే చేయండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందొచ్చు.